హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను గుడి దగ్గరికి అయితే వెళ్తున్నానండి. అయితే మేము ఇల్లు కట్టుకున్న దగ్గర నుంచి గుడికాడికి వెళ్దాము, మొక్కుబడి తీర్చుకుందాం అంటే అస్సలు కుదరలేదు. ఇప్పుడు మేము ఇల్లు కట్టుకొని ఇంట్లోకి వచ్చి కూడా 3 సంవత్సరాలు పూర్తి అయిపోయిందండి. కానీ నాకు మొక్కుబడి అయితే తీరలేదు. కానీ ఈ సంవత్సరం అన్న మా ఆయన బతిలాడి మరీ తీసుకొని వెళ్ళమని చెప్పాను. అయితే ఇప్పుడు గుడికాడికి అయితే వెళ్తున్నాం అనమాట. 3 సంవత్సరాల తర్వాత అంటే మా ఇల్లు కట్టుకున్నాక ఎమ్మటే వెళ్దాం అనుకున్న మొక్కుబడి ఇప్పటికి కుదరలేదు. కానీ ఇప్పుడు కుదిరిందనమాట 3 సంవత్సరాల తర్వాత. ఇక అందుకని ఇయ్యాలన్నా వెళ్దాం అని చెప్పి ఆదివారం రోజు వెళ్తున్నామండి. ఏ గుడికి వెళ్తున్నాం కూడా చెప్తాను. అయితే కొండపాటు ఊరండి. మా ఊరికి 3 ఊర్లు దాటి వెళ్ళాలన్నమాట. మూడు ఊర్లు దాటి కొండపాటు ఊరు అయితే వెళ్ళాలి. కొండపాటు ఊరు అమ్మవారు ఎవరంటే గ్రామదేవత అండి, పోలేరమ్మ తల్లి. గ్రామదేవత అంటారు, పోలేరమ్మ తల్లి అంటారు. అయితే నేను ఒక్కసారి ఇప్పుడు వెళ్ళేదేమో రెండోసారి అండి. ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు ఇలానే ఇల్లు కట్టుకోవాలి, ఇలా స్థలం కొనుక్కున్నాము, ఇల్లు కట్టుకోవాలి, అది ముందుకు రావట్లేదని చెప్పి అనుకున్నాము. అప్పుడు మా మరిది వాళ్ళది మొక్కుబడి ఉంటే వెళ్ళాము. వెళ్ళినప్పుడు నేనైతే దండం పెట్టుకొని వచ్చానండి. మేము కూడా ఇల్లు కట్టుకోవాలమ్మా, అద్దెళ్ళల్లో ఉంటున్నాము, అద్దెళ్ళలో ఎన్నాళ్ళని ఉండాలి, మాకంటూ ఒక ఇల్లు ఉండాలి తల్లి, మేము కూడా ఇల్లు కట్టుకోవాలి, కట్టుకునే శక్తి అయితే మాకు ఇవ్వు, ఏ అడ్డంకులు లేకుండా ఇల్లు అయితే పూర్తి అయ్యేలాగా మాకు శక్తిని ఇవ్వు తల్లి అని చెప్పి దండం పెట్టుకున్నాను. పెట్టుకొని వచ్చినాక 3 సంవత్సరాలకో 4 సంవత్సరాలకో ఇల్లు కట్టుకున్నామండి. కట్టుకున్నాము. ఆ తల్లి దగ్గరికి వెళ్ళి వచ్చినాక కట్టుకున్నాము. కట్టుకున్నాక నేను ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు ఇలా దండం పెట్టుకున్నాను, నాకు ఆ శక్తి ఇమ్మని చెప్పి కూడా దండం పెట్టుకున్నాను. మళ్ళీ వెళ్ళి దండం పెట్టుకొని పొంగల్ చేసి అమ్మవారికి నైవేద్యం చెల్లించి రావాలనుకున్నాను. అది ఇప్పుడు కుదిరిందనమాట. ఇక ఇప్పుడైతే వెళ్తున్నాము. ఎన్ని రోజులు పెట్టి ఇక మా ఆయన పనులు, ఇక మా ఇంటి పనులని అదని ఇదని ఇక ఇప్పుడు దాకా సరిపోయిందండి. కుదరలేదు, వెళ్ళటానికి కుదరలేదు. ఇక మాకు కుదిరితే మా ఆయన కుదరట్లే, మా ఆయన కుదిరితే మాకు కుదరట్లేదు అనమాట. అలా అయిపోయింది. ఇక ఈసారి ఎలాగైనా సరే టైం అనేది మనం మనంతరం మనం కేటాయించుకొని అయినా వెళ్ళాల్సిందే, తప్పదు. మొక్కుబడి అనేది వెనక్కి వెళ్ళిపోతుంది అని చెప్పి పట్టుబడితే ఇక ఇప్పుడైతే మా ఆయన అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. ఏదైనా ఒక మొక్కుబడి అనేది మనం అనుకున్నాం అనుకోండి, మన మనసుకు నచ్చి దండం పెట్టుకొని వస్తాము, అది తీరిద్ది. తీరినాక అది మళ్ళీ మొక్కుబడి మనము తీర్చి, అంటే అమ్మవారికి అక్కడ కొబ్బరికాయలు కొట్టని నైవేద్యం చేయని అవన్నీ తీర్చి మొక్కుబడి చెల్లించి రావాలంటే మనకు టైం పట్టిద్ది అనమాట. ఎందుకంటే మొక్కుబడి అంటే ఏముందండి, తొందరగా మనం మొక్కుబడి అనేది ఊరకు దండం పెట్టుకుని అమ్మాయి ఇలా చేసుకుంటాం, దండం పెట్టుకుని వచ్చేస్తాం. కానీ మొక్కుబడి చెల్లించేటప్పటికే మనకి నిదానం అయిపోయింది అనమాట. కుదిరి కుదరక అట్ట అయిపోతూ ఉంటుంది. నాకు ఇప్పటికైతే కుదిరిందండి. ఇక నేనైతే అమ్మవారికి అయితే ఏమేమి తీసుకెళ్తున్నాను అనేది ఇక్కడ మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను, చూపెడుతున్నాను అనమాట. ఈ పొంగల్ చేయడానికి ఇత్తడి తెప్పాలు ఒకటి తీసుకున్నాను, ప్లేటు, గరిటి, బియ్యం కడగటానికి బాక్సు, బియ్యం, బెల్లం నలగొట్టుకొని, యాలక్కాయలు అన్నీ నలగొట్టుకొని పక్కకు పెట్టేసుకున్నాను.
సంచిలోనైతే సర్దేసుకుంటున్నానండి. ఇక ఇక్కడ వచ్చి నేను అమ్మవారికి అయితే పసుపు, కుంకుమ, చీర, జాకెటు, పూలు, గాజులు తీసుకొని వెళ్తున్నానండి. అమ్మవారికి నేను అలా పెట్టుకోవాలని నేను అనుకున్నాను, అలానే దండం పెట్టుకున్నాను. ఇల్లు కట్టుకుంటే ఏ అడ్డంకులు లేకుండా ఇల్లు కట్టుకుంటే నీకు నైవేద్యం అంటే పొంగల్ చేసి నైవేద్యం పెట్టి పసుపు, కుంకుమ, చీర, జాకెట్ పెట్టుకుంటాను తల్లి అని చెప్పి నేను దండం పెట్టుకున్నానండి. అలానే మా ఇల్లు కూడా పూర్తయిపోయింది. ఏ అడ్డంకులు లేకుండా చక్కగా ఇల్లు అయితే మొత్తం పూర్తయిపోయిందండి. ఎక్కడ కూడా కొంచెం కూడా మిగలకుండా ఇల్లు అయితే పూర్తయిపోయింది. ఏ అడ్డంకులు లేకుండా ఇల్లు మొత్తం పూర్తయిపోయింది. ఇక నేను కూడా అలానే అమ్మవారికి చెల్లించుకుంటున్నాను అనమాట. ఇక్కడ పసుపు, కుంకుమ, చీర, జాకెటు ముక్క, గాజులు, పువ్వులు ఇవన్నీ తీసుకెళ్ళి అమ్మవారికి అయితే పెడుతున్నాను. ఇంకొక విషయం ఏంటిదంటండి, నేను ఇవన్నీ తీసుకొని గర్భగుడిలోకి వెళ్ళానండి. నిజంగా చాలా సంతోషం అనిపించింది నాకైతే. ఇవన్నీ తీసుకెళ్ళి నా చేతులతో అమ్మవారికి అయితే అన్నీ అమ్మవారి కాడ పెట్టాను అనమాట. నేను వండిన నైవేద్యం, నేను తీసుకెళ్ళిన ఇవన్నీ కూడా పసుపు, కుంకుమ, చీర, జాకెట్ ఇవన్నీ కూడా నేను తీసుకెళ్ళి గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారి కాడ పెట్టొచ్చానండి. నిజంగా ఇంకా ఇంతకన్నా ఏం కావాలి తల్లి నాకు అని నేను మనసులో అయితే దండం పెట్టుకున్నా. నాకు ఇన్ని సంవత్సరాలు అయింది నీ మొక్కుబడి తీర్చుకోవటానికి, కానీ నాకు ఈ అదృష్టాన్ని కలిగించావు, అంతే చాలు తల్లి. నేను అంతకన్నా నేను ఇంకేం కోరుకోను, ఇదే నా అదృష్టం అనుకుంటాను తల్లి అని చెప్పి, కాకపోతే నేను చేసే పూజల్లో ఏ తప్పులోనో నన్ను క్షమించు తల్లి అని దండం పెట్టుకున్నాను. ఇప్పుడైతే మేము బయలుదేరి వెళ్ళేదే మీకు షేర్ చేస్తున్నానండి. గుడికాడికి వెళ్ళినాక ఆ వీడియో అనేది మీకు షేర్ చేస్తాను. అయితే మా ఊరు గ్రామ దేవత కూడా ఉంది కదండి, మా ఊర్లో కూడా అమ్మవారు ఉంది, అంకమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి ఇద్దరు ఉన్నారు గ్రామ దేవతలు. వాళ్ళని దాటేసుకొని వెళ్ళకూడదు కదండి. అందుకని చెప్పి నేనేం చేస్తానంటే మా ఊరి గ్రామ దేవతల దగ్గర కూడా దండం పెట్టుకొని 2 కొబ్బరికాయలు కొట్టి అప్పుడు కొండపాటూరు అయితే బయలుదేరామండి. ఇక నేను అవన్నీ సర్దుకున్నాను. సర్దుకొని ఇక మేమైతే టిఫిన్ కూడా ఏం చేయలేదండి. టిఫిన్ కూడా ఏం చేయకుండా అంటే ఏం తినకుండానే అమ్మవారి కాడికి వెళ్ళి మొక్కుబడి చెల్లించుకోవాలి అని చెప్పి ఏమి తినలేదు. అది కాక నేను అక్కడ పొంగల్ చేయాలండి, గుడి దగ్గర పొంగల్ చేయాలి కదా, అందుకని చెప్పి ఏమి తినలేదు. తినకుండా ఇక టీ అయితే తాగాము. టీ తాగి ఇక బయలుదేరుతున్నామండి. పొద్దున పూట 8ంటికైతే బయలుదేరాము. మాకు దగ్గరేలండి, చిన్న చిన్న పల్లెటూర్లు కదా, అవన్నీ దాటేసుకొని వెళ్ళాలి, దగ్గరేలండి. ఇక నేను ఇంట్లో పనులు చేసుకొని పూజ చేసుకొని ఇవన్నీ సర్దుకొని అన్నీ చేసుకోవాలి కదండి, నాకు లేట్ అయిద్ది. ఇంకా చీకటితో లెగితేనే 4ంటికి లేసాను. 4ంటికి లెగితేనే 8 అయిందనమాట. 8ంటికల్లా బయలుదేరాము. ఇక మా అమ్మాయి, నేను, మా ఆయన ముగ్గురు అయితే బండి మీద బయలుదేరామండి. అప్పటికి అబ్బాయి కాలేజీ నుంచి అయితే రాలేదు, అందుకని అబ్బాయి కనిపించట్లా మీకు ఇక్కడ. అప్పటికి సెలవులు లేదు, అందుకని చెప్పి.
ఇప్పుడైతే మా ఇంటికాడ నుంచి బయలుదేరాం. బయలుదేరి చెరువు కట్ట ఎక్కాము. ఇప్పుడు మీకు కనిపించే చెరువు కట్ట అనమాట. చెరువు కట్ట కాడ నుంచి ఇక్కడ మా ఊరి గ్రామ దేవతల దగ్గరికి అయితే వచ్చేసానండి. చూడండి, మా ఊరి గ్రామ దేవతల దగ్గరికి పోలేరమ్మ తల్లి, అంకమ్మ తల్లి ఇద్దరు ఉంటారు. వీళ్ళని దాటేసుకొని అయితే వెళ్ళలేం కదా, వెళ్ళకూడదు కూడా. ఒక విషయం అండి, ఎందుకు చెప్తున్నానంటే పదే పదే మనం ఏ మొక్కుబడి చేసుకోవాలన్నా, ఎక్కడికన్నా ఒక పని మీద బయలుదేరి వెళ్ళాలన్నా ఒక క్షణం ఆగి మన గ్రామ అంటే మన ఊరి గ్రామ దేవతల దగ్గర దండం పెట్టుకొని వెళ్ళండి. నమ్మకం ఉన్న వాళ్ళ సంగతి చెబుతున్నా, నమ్మకం ఉంది అనుకున్న వాళ్ళైతేనే ఒక క్షణం అలా ఆగి దండం పెట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే మన ఊరి గ్రామ దేవతలు మన ఊరిని కాపాడే దేవతలు కాబట్టి. కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. కొట్టి, అమ్మ నేను ఇట్లా కొండపాటు ఊరు వెళ్తున్నాను తల్లి, నీ దగ్గరికే వెళ్తున్నాను, నువ్వు కూడా అక్కడే ఉన్నావు కదా, ఇక్కడ ఉన్నావు అక్కడ ఉన్నావు, అక్కడికి వెళ్తున్నాను తల్లి, అక్కడికి వెళ్ళి పొంగలు పెట్టుకొని నైవేద్యం పెట్టుకు చేసి నీకు అన్నీ చెల్లిస్తాను తల్లి, ఎక్కడున్నా నువ్వే తల్లి అని చెప్పి దండం పెట్టుకొని ఇక్కడ మా ఆయన కొబ్బరికాయ మా అమ్మాయి ఒక కొబ్బరికాయ కొట్టింది, నేను ఒక కొబ్బరికాయ కొట్టానండి. అయితే మా ఆయన అన్నాడు, మీ ఇద్దరు కొట్టండిలే, నేను గుడి దగ్గర కొడతాలే అన్నాడు. ఇక అందుకని చెప్పి మేమిద్దరం ఇక్కడ కొట్టాము. ఇక పోలేరమ్మ దగ్గర పోలేరమ్మ అమ్మవారి కాడ కొట్టిన కొబ్బరికాయ ఇక్కడ గేటు కాడ పెట్టాము. అంకమ్మ తల్లి దగ్గర కొట్టిన కొబ్బరికాయ అక్కడ గేటు కాడ పెట్టామండి. ఎందుకంటే అక్కడ గేటు తీసలేదు, తలుపు తీసలేదనమాట. అందుకని ఇక ఇక్కడ అయితే కూర్చొని ఉన్నారు కొంతమంది. ఇక వాళ్ళని అయితే వీడియో ఏం తీయలేదండి, మా వరకే తీసుకున్నాము. ఎందుకంటే కొంతమందికి నచ్చిద్ది నచ్చదు కదా, అందుకని ఇక అక్కడ పలారం పంచాను. పంచేసి కొబ్బరికాయ కొట్టాను కదా, అక్కడ ఇచ్చేసి ఇక మేము కూడా కొంచెం తిని ఇక బయలుదేరామన్నమాట. ఇప్పుడు మా ఊరు దాటి వెళ్తున్నాము. ఇక మా ఊరు దాటి ఇక వెళ్ళిపోతున్నాము. వెళ్ళి ఇప్పుడు ఇక్కడ 3 ఊర్లు అయితే దాటాలండి. వంగిపురం, పుసులూరు, మళ్ళీ కాకుమాను, తర్వాత కొండపాటూరు. ఇలా మా ఊరితో 5 ఊర్లు అనమాట. మా ఊరు దాటినాక నాలుగో ఊరు కొండపాటూరు అనమాట. ఇలాగ మా ఊరితో 5 ఊర్లు అనమాట. చిన్న చిన్న ఊర్లు అండి, చిన్న చిన్న ఊర్లే, దగ్గర దగ్గరగానే ఉంటాయి, తొందరగానే వెళ్తాంలేండి. ఇక గుడి దగ్గర కూడా ఆగాం కాబట్టి లేట్ అయింది. మా ఆయన ఫోన్ వచ్చింది అందుకని ఆపాడు, అందుకని చెప్పి ఆగాం. చెట్టు బాగుంది, తుమ్మ చెట్టు, నేల తుమ్మ చెట్టు. ఒకసారి చెట్టు చూపించు. నేల తుమ్మ చెట్టు అండి, హాయిగా ఉంది, చల్లగా ఉంది చెట్టు కింద. ఇప్పుడు వచ్చే ఊరండి వంగిపురం అండి. వంగిపురం దాటేసి వెళ్ళాలన్నమాట ఇప్పుడు మనం. అయితే ఈ గుడి దగ్గర అండి చాలా మంది వచ్చారు. ఆదివారం రోజు కదండి, చాలా బాగా చాలా మంది వచ్చారన్నమాట. ఇప్పుడు మీకు గొర్రెలు కనిపించినాయి కదా, అలాగా మా ఊరు వాళ్ళు గొర్రెలను అయితే తోలుకొచ్చి గొర్రెల మీద అంత గులాం జల్లి గుడి చుట్టూరు తిప్పి పొంగళ్ళు పెట్టుకున్నారండి. చాలా బాగా అనిపించింది. నేను వీడియో తీశాను, చూద్దరు కానీ. గొర్రెలను అయితే అంటే సంవత్సరానికి ఒకసారి అలా చేసుకుంటారో ఎలానో నాకు తెలియదు, నేను అడగలేదండి వాళ్ళని. కాకపోతే మా ఊరు వాళ్ళు ఆ గొర్రెలన్నిటిని తోలుకొచ్చారనమాట. తోలుకొచ్చి అమ్మవారి చుట్టూ తిప్పారు, తిప్పి మళ్ళీ చేలోకి తోలుకెళ్ళారు. ఇక అక్కడ మాకు వాళ్ళు తెలిసిన వాళ్ళే కాబట్టి అక్కడ కనిపించారు. కనిపిస్తే ఇక ఇట్లా గొర్రెలు తోలుకొచ్చామమ్మా, మేము పొంగలు పెట్టుకోవడానికి వచ్చామని చెప్పారు. ఇక అందుకని మా ఊరోళ్ళే కదా అని చెప్పి అక్కడ నేనైతే మీకు వీడియో షేర్ చేశానండి. చూద్దరు కానీ, అంటే ముందు ముందు చూద్దరు కానీ. ఇప్పుడు వచ్చేసి మేము వంగిపురం అయితే దాటేసామండి. చూడండి, వంగిపురం దాటాము. వంగిపురం దాటినాక ఇక ఇప్పుడు పుసులూరు వెళ్ళాలన్నమాట. పుసులూరు వెళ్ళినాక తర్వాత కాకుమాను వెళ్ళాలి. కాకుమాను వెళ్ళినాక అప్పుడు మనం గుడి దగ్గరికి వెళ్ళాలి, కొండపాటూరు వెళ్ళాలన్నమాట. అలాగా చిన్న చిన్న ఊర్లండి. ఈ పొలాలు కూడా వేయటం కూడా అన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి పొలాలు కూడా అన్నీ అయిపోయినాయి. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు దున్నిస్తున్నారు కూడా. అది కాక వర్షాలు కూడా పడుతున్నాయి కదండి, కొంచెం ఆరితే కానీ ఇక మొత్తం దున్నియటం పొల్లారటం మళ్ళీ స్టార్ట్ చేస్తారు పనులు అనేవి. ఇక అదండి. ఇప్పుడు వచ్చేసి మనం పుసులూరులోకి అయితే వచ్చేసామండి. పుసులూరు అయితే వచ్చేసాం. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటిదంటే బెరగొడ్డు వెళ్తూ ఉన్నాయి కదండి, అటు ఇటు బెరగొడ్డు వెళ్తూ ఉన్నాయి. ఇప్పుడు బెరగొడ్డు కూడా చాలాలో అంటే ఇంటి దగ్గర వదిలిపెడితే అయ్యే తిరిగి వస్తాయి అన్నమాట. తిరిగి చక్కగా ఇంటికి వచ్చేస్తాయి మేసేసి. కొంతమంది ఏమో తోలినాక కాసేపు వెళ్ళి చూసి వచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది తోలేసి అపసంగా ఉండేవాళ్ళు ఉంటారు. ఒక్కోసారి ఇంటికి గొడ్డు వస్తాయి, ఒక్కోసారి రావు కూడా అండి. అది కూడా రిస్కే. అంటే ఒక 10 రోజులు వస్తాయిలే, వచ్చినాయిలే, ఇంక ఇబ్బంది ఏముందిలే కొంతమంది తోలుతారనమాట. తోలినాక ఏం చేస్తాయంటే మేత మేసుకుంటా నీళ్ళు ఉండకాడ తాక్కుంటా వెళ్ళిపోతాయి. ఒక్కోసారి ఇంటికి కూడా రావు, చాలా రిస్క్ అండి. ఈ ఎండాకాలం గొడ్డు వదిలిపెట్టి గొడ్డు పోయి ఇళ్ళ ఊరు చుట్టూ తిరిగే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. దానికన్నా అండి మనం కాసేపు అంటే సల్లపూటలు పొద్దున పూట తోలుకెళ్ళి కాసేపు మేపుకొని ఇంటికి తోలుకొచ్చి కొంచెం నీళ్ళు పెట్టుకొని కట్టేసుకొని మళ్ళీ సాయంత్రం తీసుకెళ్ళి మేపుకొచ్చుకుందే నయం కదండి. చాలా రేట్ అనమాట అది. గొడ్డు పోయినాక మనం దేవులాడుకొని మళ్ళీ వాటి కోసం ఒక బాటిల్కి నీళ్ళు పోసుకొని కూడు నీళ్ళు లేకుండా కూడా తిరగాలన్నమాట. ఇంటింటికి పోయి తిరగాలి. ఒక్కొక్కళ్ళండి అమ్మేసుకోవటానికి కూడా వాటిని తోలుకెళ్ళి సాటును కట్టేసి గొడ్డును కూడా అమ్మేసుకుంటారండి. అమ్మేసుకొని మా అందరూ ఒకలాగా ఉండరు కదా. ఎండాకాలం వస్తే ఇది ఒక వ్యాపారంగా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నిజంగా నాకు తెలిసిందైతే చెబుతున్నాను, చాలామంది ఇలా చేసేవాళ్ళు ఉంటారండి. ఇంకా అమ్ముకునే వాళ్ళు ఉంటారు. మంచి మంచి బెరగొడ్లను అయితే సాటుకు కట్టేసి మేపుకొని కొన్ని రోజులకి మర్చిపోతారు కదా అని చెప్పి సాటును కట్టేసి కూడా మేపుకుంటారనమాట. అలా కూడా చేసేవాళ్ళు ఉంటారండి. అందుకనే చెప్తున్నాను, గొడ్డును కనుక వదిలిపెట్టేవాళ్ళు ఉంటే అలా వదిలిపెట్టమాకండి. చక్కగా తోలుకెళ్ళి మేపుకొని మళ్ళీ ఇంటికి తోలుకొచ్చుకోండి. ఎండాకాలం చాలా ఇబ్బంది పడతారు అలా తోలితే కనుక. ఇప్పుడు వచ్చేసి మనం పుసులూరు అయితే వచ్చేసామండి. పుసులూరు వచ్చేసాము. పుసులూరు వచ్చినాక తర్వాత కాకుమాను, కాకుమాను వెళ్ళినాక మనం కొండపూట ఊరైతే వెళ్ళాలి. ఈ ఊరు కాడికి ఇప్పుడైతే నేను మ్యూజిక్ పెట్టి వదిలేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకొక విషయం ఏంటిదంటే, ఇక్కడ నేను బైక్ మీద వెళ్తున్నాం కదండి, ఫాస్ట్గా నడుపుతున్నాము అని మీరు అనుకుంటారేమో, ఫాస్ట్గా అయితే కాదండి. ఇక్కడ నేను ఫార్వర్డ్ అనేది ఎక్కువ పెట్టేశాను అనమాట. మీకు లెంత్ ఎక్కువైతే ఇబ్బంది అయిద్ది, మీరు చూడలేరు, మీకు ఇక బోర్ అనిపించిద్దని నేను ఫార్వర్డ్ ఎక్కువ పెట్టాను. ఇక అందుకనే మీకు ఇక్కడ మేము తొందరగా వెళ్తున్నట్టు కనపడుతుందండి. ఇక అది నేను ఇక్కడైతే మ్యూజిక్ పెడతాను, గుడి దగ్గరికి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం. ఇదిగోండి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మీకు ఇందాక చెప్పాను కదండి, మా ఊరు వాళ్ళు గొర్రెలను అయితే తోలుకొచ్చారండి గుడి చుట్టూ తిప్పడానికి అని చెప్పి. గొర్రెల మీద చూసారా ఇలా కలర్ పోసారనమాట. దీన్ని మేము గులాం అంటాము. ఈ కలర్ని అయితే పోసారు గొర్రెల మీద పోసి కాళ్ళకి గజ్జెలు కట్టుకొని ఇక్కడ అమ్మవారికి సంబరం లాగా చక్కగా డ్యాన్సులు వేసుకుంటూ వచ్చారనమాట. ఆడవాళ్ళేమో అక్కడ పంగల పెడుతున్నారు. ఇక మేము ఇక్కడ దిగి నేను అటు చూసేసరికి వాళ్ళు ఉండారండి. వాళ్ళని పలకరించాను. వాళ్ళ పంగలది కూడా అయిపోయింది. మేము గుడి దగ్గరికి వెళ్తున్నామమ్మా అని చెప్పింది కూడా.
నానా, మన సంచి తెచ్చావు, ఏడ పెట్టావు?